నన్ను నన్ను మైనింగ్ మాఫియా అంటున్నావు. మనిద్దరం సిద్ధం, నేను సిద్ధం, నీకు ధైర్యం ఉందా? క్వారీకి పోదాం. నేను ఏదన్నా అక్రమం చేసుకుంటే ఈ పాతూరు నడిబొడ్డు నేను ఊరేసుకుంటా, నువ్వు కానీ దానికి సిద్ధమని నేను ప్రతాప్ రెడ్డి అడుగుతున్నా. ఒక పెయిడ్ ఆర్టిస్టులను పెట్టి వాళ్ళ జీవితాలతో ఆడుకొని ఈరోజు వాళ్ళ చేత పెట్టిస్తున్నారు. సోదరులారు, ఈ సమక్షంలో మీకు అందరు కూడా ఒక విషయాన్ని చెప్పబోతున్నా. తొందరలో కోడి కత్తి పుట్టబోతుంది. తొందరలో kavaliలో కోడి కత్తి లాంటి కత్తి పుట్టబోతుంది. ఆరుగురు ఆర్టిస్టులను పెట్టుకున్నాడు. ఆరుగురు ఆర్టిస్టులు వీళ్ళ చేత నా నా గురించి లేని పోని తిట్టించి తిట్టించి తిట్టిస్తే ఎవరికో కోపం వచ్చి కొట్టారు. అది Kavya Krishna Reddy కొట్టించాడని చెప్పేదానికోసం వాళ్ళని రెచ్చగొడుతున్నాడు. తొందరలో వాళ్ళ చేత ఇతనే కొట్టించి ఇతనే కత్తితో గీకిచ్చి ఇది Kavya Krishna Reddy చేశాడని చెప్పినా కూడా ఆశ్చర్యపోయిన దుర్మార్గమైన స్థితికి ఈరోజు ప్రతాప్ రెడ్డి వచ్చాడంటే అక్కడే నా విజయం గెలిచిపోయింది, అక్కడే నేను గెలిచిపోయాను ప్రతాప్ రెడ్డి. పదేళ్లు అభివృద్ధి చేయలేని ప్రతాప్ రెడ్డి, రోడ్డెక్కి దొంగతనం చేసిన ప్రతాప్ రెడ్డి మనల్ని దొంగ దొంగ అంటున్నాడు. సిగ్గుందా ప్రతాప్ రెడ్డి నీకు అని అడుగుతున్నా. ఈ kavali అభివృద్ధికి నోచుకొని నువ్వు ఇంకొకరి గురించి కామెంట్ చేసే అర్హత నీకుందా అని అంటున్నా. ఈ పాతూరు గడ్డలో పుట్టిన ప్రతాప్ రెడ్డి ఈ గ్రామానికి ఏమి చేయకపోగా నువ్వు కలెక్షన్ల పేరుతో దేవుడు కూడా చందాలు దండుకుని చందాలు దండు దాంట్లో కూడా కమిషన్లు తిన్నే ప్రతాప్ రెడ్డి నువ్వెక్కడా నేనెక్కడ ప్రతాప్ రెడ్డి? దానం అంటే తెలియని నువ్వు పెట్టిన దాన్ని ఆశించకుండా పబ్లిసిటీ లేకుండా చేసే నన్ను నువ్వు ఏ విధంగా తిడతావు ప్రతాప్ రెడ్డి? ఇది ధర్మమా న్యాయమా అని నేను అడుగుతూ ఉన్నాను. కాబట్టి సోదరులారా, kavaliని మనందరం కూడా అభివృద్ధి చేసుకోవాలి. మన ప్రాంతం విస్తరిస్తూ ఉంది. రాబోయే ఐదు సంవత్సరాల కాలం